Hi friends, welcome to Umatailors. ఈరోజు వీడియో వచ్చేసి మెడికల్ స్టూడెంట్స్ వేసుకుంటారు కదండి scrubs dress. ఇది వచ్చేసి పైన టాప్ కటింగ్ వీడియో అండి. ప్యాంట్ కటింగ్ వీడియో నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రబ్ కోసం నేను వచ్చేసి యూనిఫామ్ క్లాత్లో టూ మీటర్స్ క్లాత్ అనేది ఇలా తీసుకున్నాను టాప్ కోసం అనేసి. టూ మీటర్స్ క్లాత్ని ఇలా అయితే కనుక నేను ఒక వైపుకి రెండు మడతల మీదుగా ఈ విధంగా అయితే కనుక ఇలా మడత అయితే వేసుకున్నానండి. ఇలా మడత వేసుకొని మనకి కింద వైపు ఉండేలాగా ఇలా కొంచెం ఖర్చులు అయితే కనుక ఇలా కటింగ్ చేసుకొని స్ట్రైట్గా వన్ అండ్ హాఫ్ ఇంచు మడత కోసం అయితే కనుక ఇలా మార్కింగ్ చేసుకొని ఇరవై నాలుగు ఇంచుల పొడవండి. ఇది మనకి నైట్ డ్రెస్సెస్ అయినా కానీ ఈ విధంగా మనం కటింగ్ చేసి కుట్టుకోవచ్చు. మనకైనా పిల్లలకైనా కానీ లెంత్ అయితే మనం హిప్ వరకు చూసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా షోల్డర్ మార్కింగ్ వచ్చేసి పదహారు ఇంచులు, అంటే సగం పెట్టుకుంటే ఎనిమిది ఇంచులు. షోల్డర్ ఎంత పెట్టుకుంటామో చంక డౌన్ కూడాను అంతే పెట్టుకోవాలండి. ఇలాగా ఎనిమిది ఇంచులకి చంక డౌన్ మార్కింగ్ చేసుకొని, ఇది వాళ్ళు నాకు ఆది స్క్రబ్ అయితే కనుక ఇచ్చారు ఓల్డ్ది. పద్దెనిమిదిన్నర ఇంచులు ఉంది బాడీ లూజ్ వచ్చేసి, చంక దగ్గర లూజు పద్దెనిమిదిన్నర ఇంచులు. క్రాస్గా ఉండటం కోసం నేను ఇలా హాఫ్ ఇంచ్ అయితే కనుక డౌన్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ అనేది షోల్డర్ నాలుగున్నర ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులకి ఇలా అయితే కనుక పెట్టుకొని మనకి హాఫ్ ఇంచు ఖర్చులకి ఎక్స్ట్రా పోతుంది కదండి. మొత్తం అలా ఎనిమిది ఇంచులకైతే కనుక ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాను. కట్స్ కోసం వచ్చేసి కింద నుంచి మూడు ఇంచులకి పెట్టుకున్నాను. అలానే బాడీ షేప్ కోసం వచ్చేసి పద్నాలుగు ఇంచుల దగ్గర ఇలా ఒక మార్క్ పెట్టుకొని పదిహేడు ఇంచులు వచ్చేలాగా, అంటే one and one and half inch మాత్రమే ఇలా మనకి షేప్ వచ్చేలాగా తగ్గేలాగా పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇది మొత్తం బాడీ ఫిట్టింగ్ అయితే ఉండకూడదు కదా, మనకి డ్రెస్ షేప్ లాగా అయితే రాకూడదు. డ్రెస్ షేప్కి వచ్చేసి మనకి మూడు ఇంచుల డిఫరెన్స్ వస్తుంది. ఈ యాప్రాన్ స్క్రబ్ కటింగ్కి అయితే కనుక నైట్ డ్రెస్సెస్కి అయినా కానీ మనకి one and half inch one inch అనేది ఎక్స్ట్రా ఇలా చూసుకుని ఉంటే కనుక మనకి ఫ్రీగా ఉంటుంది డ్రెస్ అయితే కనుక ఫిట్టింగ్ బాగా ఉంటుంది. ఇదిగోండి పద్దెనిమిదిన్నర ఇంచులు చెస్ట్ పార్ట్ దగ్గర, నడుం పార్ట్ దగ్గర వచ్చేసి పదిహేడు ఇంచులు, చంక వచ్చేసి ఇలా పదహారు ఇంచులకి డౌన్కి మార్కింగ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా పెట్టుకొని ఈ విధంగా అయితే కనుక కటింగ్ అనేది చేస్తున్నాను.
ఇక్కడ నుంచి పాకెట్ కోసం అనేసి నేను పైనుంచి కొలత వేసుకొని ఐదు ఇంచులకి జేబు పార్ట్ వచ్చేలాగా ఇలా బాక్స్ లాగా అయితే కనుక మార్కింగ్ అనేది వేసుకున్నాను. నెక్ కోసం అనేసి మూడు ఇంచుల విడ్త్, పొడవు వచ్చేసి ఏడున్నర ఇంచులు. దానికోసం నేను ఇలా స్క్వేర్గా నెక్ అనేది మార్కింగ్ చేసుకొని వి షేప్ నెక్ అండి ఇది. ఇలా బ్యాక్ పార్ట్ హై నెక్ లాగా వస్తుంది. ఒక్క హాఫ్ ఇంచ్ మాత్రమే మనం మూడు ఇంచులు ఏదైతే ఉందో దానికి ఇలా రౌండ్గా అయితే కనుక మార్కింగ్ చేసి కటింగ్ అయితే చేసుకోవాలి. అది బ్యాక్ పార్ట్ నెక్. ఇలా బ్యాక్ పార్ట్ పక్కన పెట్టుకున్నాక ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇప్పుడు కటింగ్ చేసుకొని అలానే చంక డౌన్ కూడా కొంచెం రౌండ్ అనేది హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇది స్టిచ్చింగ్ వీడియో ఇంకా తీయలేదండి, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఇది ఒకటైతే డ్రెస్ రెడీ చేసి ఇచ్చేసాము కస్టమర్కి అయితే కనుక చాలా బాగా సరిపోయింది. ఇలా ఎవరైనా కనుక స్టిచ్చింగ్ చేసుకుంటే ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. ఇదిగోండి పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే కనుక మొత్తం కూడాను ఇలా వచ్చింది. దీనికి నెక్ పట్టీ కోసం ఈ విధంగా అయితే కనుక మళ్ళీ విడిగా కటింగ్ చేసుకొని పెట్టుకుంటాను. దీనికైతే బకరం అనేది ఏమీ యూజ్ చేయక్కర్లేదండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ అనేది కటింగ్ అయితే అయిపోయినాయి. హ్యాండ్ పార్ట్ కోసం మనం మడతలు వేసుకొని ముందుగానే క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదా, దానిని ఇలా ఈ విధంగా అయితే కనుక మడత వేసుకొని హ్యాండ్ పార్ట్ లెంత్ వచ్చేసి ఏడించులు, అలానే చంక డౌన్కి మూడించులకు ఇలా మూడు మార్కులు అయితే కనుక వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చేతి లూజు పన్నెండు ఇంచులు, లూజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా పెట్టుకొని ఇలా అయితే ఒకసారి మార్కింగ్ అనేది చేస్తున్నాను. ముందు ఈ మూడు మార్కింగ్ అయిపోయిన తర్వాత చంక లూజు కోసం పదహారు ఇంచులకు వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు ఎక్స్ట్రాగా పెట్టుకొని, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ కరువు అనేది ఎక్కువగా రాదండి, మనకి షర్ట్ టైప్ లాగా ఉండాలి కాబట్టి ఇలా నార్మల్గానే ఎక్కువ లోతుగా తీయకుండా హ్యాండ్ కరువు అనేది మాదిరిగా ఇలా ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. నైట్ డ్రెస్కైనా ఎక్కువ లోతు అనేది హ్యాండ్ పార్ట్ అనేది ఇలా తీయకూడదు. ఇలా తీసుకుంటే కనుక మనకి చేతుల దగ్గర పట్టేసినట్టుగా లేకుండా వస్తుంది. ఇలా హ్యాండ్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. జేబు అలానే నెక్ బెల్ట్ అనేది విడిగా అయితే కనుక తీసుకుంటాను నేను. ఫైవ్ ఇంచెస్ జేబు కోసం ముందుగానే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని మడతలు అయితే కనుక వేసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అందుకని నేను ఆరున్నర ఇంచులకు ఇలా క్లాత్ అయితే కనుక మడత వేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఫైనల్లీ యూనిఫామ్ స్క్రబ్ కటింగ్ అయితే కనుక అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.